హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి మా పెళ్లి రోజు అనమాట. మార్చి ఫోర్టీన్త్ మా పెళ్లి రోజు. పదహారు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాయి ఈ రోజుతోనే. రేపటి నుండి పదిహేడో సంవత్సరాలకు అడుగు పెడుతున్నాము. ఈ డ్రెస్ వచ్చేసి మొన్న ఉమా తెచ్చింది నా బర్త్డేకి, ఈ రోజు అయితే వేసుకున్నాను అనమాట. దానికి వైట్ పాయింట్, వైట్ చున్నీ అనమాట. డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. సో ఈరోజు మా పెళ్లి రోజు కాబట్టి బీరకాయ కూర అయితే చేస్తున్నా. క్యారెట్ కూర, బీరకాయ కూర, చికెన్ బిర్యానీ ఈవినింగ్ చేస్తామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయిపోయింది. టిఫిన్ అయితే చేసాము, పూజ కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు బీరకాయ కూర అయితే చేస్తున్నా. ఆల్రెడీ టమాటా కూర చేశాను, బీరకాయ కూర, కొంచెం క్యారెట్ కూర చేస్తున్నా. స్టవ్ వెలిగించుకొని చట్టి గిన్నె అయితే పెట్టానండి. రెండు పావులు ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా. ఒక అరకిలో బీరకాయలు అయితే తీసుకొని పొట్టు తీసి నీట్గా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కొద్దిసేపు మగ్గాలండి. మగ్గిన తర్వాత అప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు బీరకాయలు వేసుకోవాలి. బీరకాయలు ముక్కలు కట్ చేసుకునేటప్పుడు చేతి చూసి వేసుకోండి, ఎందుకంటే కొన్ని బీరకాయలు చేదు అవుతున్నాయి కాబట్టి. ఈ బీరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతుంది బీరకాయ కూర. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందామండి. మూత పెట్టుకోవడం వల్ల త్వరగా ఉడికిపోయింది బీరకాయ ముక్కలు ఆవిరికి. ఇప్పుడు పసుపు అయితే వేసుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, తాలింపు గింజలు ఇవేం అవసరం లేదండి. పసుపు వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత అయితే తీసి దీంట్లో సాల్ట్, కారం వేసుకున్నామండి. ఒక స్పూన్ మీద కొంచెం వేస్తున్నాను. సరిపోతే వేసుకోవచ్చు, కానీ ఉప్పు కసం అయితే తినలేరండి. అందుకని ఫస్ట్లోనే నేను సాల్ట్ చాలా తక్కువ వేస్తాను. అని పచ్చళ్ళు తింటే వల్ల బీపీ ఎక్కువైపోయింది అంటే నాకు. ఇప్పుడు ఒకే ఒక స్పూన్ అయితే కారం వేస్తామండి, ఎక్కువ వేయలేదండి. ఎండాకాలం కాబట్టి కొంచెం ఉప్పు కారాలు మసాలాలు తగ్గించి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇది కారం లేని కారమేనండి, ఇంక ఎల్లిపాయ వేయని అవసరం లేదు. కరివేపాకు ఎల్లిపాయ ఏమి వేయని అవసరం లేదండి. ఇప్పుడు ఉప్పు కారం వేసి కలుపుకున్నాం కదా, మూత పెట్టుకుని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒకసారి అయితే మూత తీద్దామండి. చూసారు కదండి, బీరకాయ కూర అయితే అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా ఇలా బీరకాయ కూర చేసుకోవాలి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి అయితే కలుపుకున్నామండి. ఇంకా పాలు పోసి కొందరు బీరకాయ కూర వండుతారు, చిన్న చిన్న రొయ్యలు వేస్తారు, కోడిగుడ్డు కూర వేసి బీరకాయ కూర చేస్తారండి. నేను అవన్నీ ఏమి వేయను, ఓన్లీ ప్లెయిన్గానే వండుతాను అనమాట. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమేనండి. కూర అయితే అయిపోయింది. చూసారుగా, బీరకాయ కూర అయిపోయింది. ఏమీ లేవని చెప్పేసి ములక్కాడ, ములక్కాయలు, క్యాలీఫ్లవర్, దోసకాయ, క్యారెట్, బీట్రూట్, పచ్చిమిర్చి, దొండకాయ, టమాటా, కాకరకాయ, ఇంకేంటి కదా
క్యారెట్.
ఏం తెచ్చారు, ఆలుగడ్డ తెచ్చుకొచ్చారు. బీట్రూట్ కూర యోధాకి ఇష్టం. ములక్కాడలు ఇవి తెచ్చారనమాట. కూరగాయలు ఎంతో మరి ఈరోజు తెలియదు. టమాటా కూడా తీసుకొచ్చారు. ఈ చిన్న కాకరకాయలు నాకు ఇష్టం అని చెప్పేసి ఇవి కాకరకాయలు తెచ్చారనమాట. ఇవి కట్ చేయమన్నారు కదా డాడీ మమ్మీ. ఒక ప్లేట్ ఇవ్వవా? కొన్ని కాకరకాయలు కట్ చేద్దాం. కూరగాయలన్నీ సదిరేసుకుంటున్నాం అనమాట. బీరకాయ కూర అయితే అయిపోయింది. అన్నీ వేటి వాటి సపరేట్గా పెట్టుకుంటే వాడిపోకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుని బయటనే పెడతాను. ఏదో క్యారెట్ ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఈవినింగ్ క్యారెట్ కూర చేసుకో బాగుంటుంది. బీట్రూట్ కూడా బాగుంది. బీట్రూట్ పూరి, చపాతీ, హల్వా, పచ్చడి చేసుకోవడానికి బాగుంటుంది బీట్రూట్. వరుణ్ ఏం చేస్తుంది కదా, చిక్కు తీసుకుంటున్నా. మమ్మ ఎంత చిన్నగా ఉన్నాయో మన చెట్టు పిందెలు వేసాయి కదా, కోతులు తిన్నాయో ఉంచాయో తెలియదు. కప్పకాకరకాయలు అంటారు వీటిని, చిన్న చిన్నవి. చూడు ఎంత చిన్నవి. యోదక్క, యోదా.